నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, sankranti పండగ మనం ఎలా చేసుకోవాలి అంటే sankranti రోజు రంగురంగుల ముగ్గులేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు వేస్తారు. అంటే ఆ ఆచారం ఎలా వచ్చింది, ఎందుకు మనం sankranti పండగని ఎందుకు చేసుకుంటాము, వీటి గురించి మాకు విశేషాలు తెలియజేయరా?
మనకి sankranti పండుగ అంటే సంక్రాంతి, కొత్త కాంతుల్నిచ్చేది.
ఓకే. ఆ.
సంబంధము అంటాం.
ఉమ్.
పెళ్లి సంబంధాలకు వెళ్ళారండి అంటే బంధాల్లో ఇరికించేస్తున్నాం వాడిని.
ఉమ్.
సం మంచి బంధం, మంచి సంబంధం చూడండి రా అంటారు.
ఓకే.
అంటే ఏంటి, వాడు మంచోడైతే ఈమె మంచిదైతే తగిలిచ్చేద్దాం, వీళ్ళు ఒక నలభై సంవత్సరాలు కొట్టుకు చేస్తారన్నట్టు సంబంధం అంటాం.
ఉమ్. <chuckles> అంటే మంచి వాళ్ళని మంచి వాళ్ళని కొట్టుకు చేస్తారు.
అలాగే సం అదే అంటే కలిపేద్దాం, ఇక వాళ్ళు ఎలాగో మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఫైటింగే అనమాట.
<chuckles> ఆ.
భార్యాభర్తలు అంటే ఫైటింగే.
ఓకే.
భార్యకు ప్రథమ శత్రువు భర్త, భర్తకు ప్రథమ శత్రువు భార్య జ్యోతిష్పరంగా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే లగ్నం నుంచి సప్తమ స్థానం శత్రుస్థానం అంటే అది శాస్త్రం చెప్తుంది.
ఉమ్. ఓకే.
ఎందుకంటే క్లోజ్గా అబ్జర్వ్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఎంత ఫ్రెండ్స్ క్లోజ్ క్లోజ్ ప్రాక్సిమిటీ ఉంటుంది ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి అంత ఎక్కువ కొట్టుకుంటారు, కొట్టుకుంటేనే ప్రేమ ఉంటుంది.
ఉమ్. ఓకే.
సో అందుకని ఇలాగే సంక్రాంతి అంటే సమ్ అనే శబ్దం ఏంటంటే యూనియన్ అర్థం, మంచి మంచి అని అర్థం.
ఉమ్. ఉమ్.
సో మంచి క్రాంతులతో మానవ జీవితం ఈ సంవత్సరం నుంచి వెళ్ళాలి అని చెప్పేసి ఈ పండగకు అర్థం అదనమాట.
ఉమ్.
కొత్త క్రాంతులు నీ జీవితంలోకి రాగాక అని అర్థం. భీష్మ పితామహుడు మహాభారతంలో అర్జునుడు పడగొట్టేసిన తర్వాత దక్షిణాయనంలో పడగొట్టేస్తాడు. అప్పుడు బాణాల నుంచో పెట్టి అంపశయ్య మీద భీష్ముడు పడుకుంటాడు.
ఓకే. ఉమ్.
ఆయన ఇచ్ఛామరణం కలిగినటువంటి వాడు, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు చచ్చిపోవచ్చు, ఎవరు చంపలేరు ఆయన్ని.
ఉమ్.
అర్జునుడు పడగొట్టాడు అంతే, కానీ ప్రాణం మాత్రం ఈయన ఒప్పుకుంటేనే ప్రాణం పోద్ది.
ఓకే.
వాళ్ళ అమ్మ ఇచ్చిన వరం, గంగాదేవి ఇచ్చిన వరం ఆయనకి.
ఉమ్.
సో దక్షిణాయనంలో చచ్చిపోయిన వాడికి ఎవరికి మోక్షం రాదు.
ఉమ్.
సో డోర్స్ are closed స్వర్గం ఇవి. అవి ఓపెన్ అయ్యేదాకా భీష్ముడు ఏం చేస్తాడంటే వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఓకే. ఉమ్.
ఎప్పటి నుంచి వెయిట్ ఓపెన్ అవుతాయంటే sankranti నుంచి ఓపెన్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు, అందుకనే ఆ పండగని makara sankranti అంటారు.
ఉమ్.
ఎగ్జాక్ట్గా మనకి ఈ యొక్క నార్థన్ హెమిస్ఫియర్లోకి మనకి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి మనకి ఇది sankranti అన్నాం. బాగుంది. ఈ రోజున మనం sankranti రోజున మనం పండగలో మొట్టమొదట ఓణీలు పరికిణీలు కట్టుకొని చక్కగా చిన్న పిల్లలంతా కూడా అద్భుతంగా తయారవుతారు.
ఓకే. ఉమ్.
మంచి మంచి ఆడవాళ్ళంతా కూడా పట్టు చీరలు వేసేస్తారు.
ఉమ్.
ఇక తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఈ ప్రాంతాల్లో అంతా పంచెలు కట్టి ధోతీలు కట్టి మంచిగా బ్రహ్మాండంగా తయారైపోతారు కొత్త కొత్త బట్టలతో, కొత్త పెళ్లి కొడుకుల్లాగా.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈ అత్తగారిళ్ళకి కంపల్సరీ కొత్త అల్లుళ్ళు వెళ్తారు.
కొత్త అల్లుళ్ళు. అవును.
కొత్త అల్లుళ్ళకి వెళ్ళి అత్తగారు వాళ్ళ దగ్గర పాపం డబ్బులున్నా లేకపోయినా కొత్త అల్లుడు వచ్చాడని వాళ్ళ స్థాయికి మించి పాపం అప్పు చేసి బంగారు ఉంగరాలను, అప్పట్లో మోటార్ బైక్లను, లేకపోతే సైకిళ్ళను అప్పట్లో ఉండే అలా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఈ పండుగ అసలు పన్నెండు నెలల్లో వచ్చే పండగ కంటే కూడా ఈ పండగ అంటే మొత్తం అందరికీ ఇష్టమైన పండుగ.
హ్మ్.
చిన్నపిల్లలకి ఇష్టమైన పండుగ, సెలవులు ఎక్కువ ఇస్తారని, మగాళ్ళకి ఎక్కువ ఇష్టం, శుభ్రంగా తాగేయచ్చు, కోళ్ళ పందాలు ఆడేయచ్చు అని.
<chuckles> హ్మ్.
ఇది కోళ్ళ పందాలు తాగుళ్ళ పండగ ఇది శుభ్రంగా.
హ్మ్.
ఇక ఆడవాళ్ళు పుట్టింటి వాళ్ళకి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, తన తల్లిదండ్రులతో గడపచ్చు అని ఆనందం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
అల్లుళ్ళకేమో కొత్త కానుకలు వస్తున్నాయి, కొత్త ఫ్రెండ్స్ వస్తున్నారు, అబ్బా నా అందరూ you are great, you are great అని మెచ్చుకుంటూ ఉంటారు. అంటే కొత్త అల్లుడికి అందరూ రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, అందుకని కొంచెం ప్రత్యేకంగా చూస్తారని వాళ్ళకి సరదా.
హ్మ్. కొత్త అల్లుడు. హ్మ్.
అండ్ ఇంకా ఊరు ఊరంతా కూడా రాకపోతే రాలేదా అప్పుడు కంపల్సరీ కొత్త అల్లుడు రావాల్సిందే. అక్కడ రాకపోతే అవమానం అత్తగారు మామగారులకి, ఏంటి కొట్టుకున్నారా, ఎందుకు రాలేదు అని ఇలాంటి నెగిటివ్ సింబల్ కూడా వెళ్తుంది.
ఆ!
కాబట్టి కంపల్సరీ కొత్త అల్లుళ్ళు అలక్కూడదు అనమాట.
ఆ!
అందుకని ఇది బ్లాక్మెయిల్ చేయడానికి దొరికే మంచి పండుగ అనమాట. ఇదిగో మీరు నాకు ఇవ్వకపోతే నేను నాకు sankranti పండుగ రాను అంటాడు అత్తగారు మామగారికి.
<chuckles> హ్మ్.
అంటే ఏంటి, అక్కడ రాకపోతే వచ్చిన వాళ్ళని అడగరు వాళ్ళు, ఊరోళ్ళ వాళ్ళు.
రాని వాళ్ళనే.
రాని వాడిని అల్లుడు ఏంటి రాలేదేంటి, మీ అమ్మాయి ఏమైనా దెబ్బలాడుకుందా ఏంటి, మీ అల్లుడికి మీకు ఏమైనా ఫైటింగ్ జరుగుతుందా, ఫస్ట్ ఇది అనమాట.
హ్మ్.
ఈ డైవర్సల్ సెక్షన్ వచ్చేసిన తర్వాత భయపడుతున్నారు అంతా.
హ్మ్.
సో అందుకని అల్లుళ్ళు బ్లాక్మెయిల్ పండుగ అని కూడా దీన్ని అనొచ్చు అనమాట. కొత్త అల్లుళ్ళ బ్లాక్మెయిల్ పండుగ అంటాం.
హ్మ్.
తర్వాత ఈ పండుగలో మనకి మనం చేయాల్సింది గొబ్బెళ్ళు అవన్నీ కూడా పెట్టి మంచి మంచి ముగ్గులేస్తాం.
హ్మ్.
రథం దొంగోడు తీసుకువెళ్తాడన్న రథాన్ని బాగా రథం ముగ్గు వేసి పక్కింటికి ఎక్కడికో కనెక్షన్ ఇస్తాం.
హ్మ్.
ఇలాంటి ముగ్గులు కూడా పెడతారు ఆడవాళ్ళు.
హ్మ్.
రంగులు హరవిల్లులు పెడతారు, gobbemmalu పెడతారు, అందులో ఈ యొక్క పువ్వులు పెడతారు,
హ్మ్. హ్మ్. నవధాన్యాలు కూడా వేస్తుంటారు.
నవధాన్యాలు వేస్తారు, ఆవు పేడతో గొబ్బెలు.
అవును. హ్మ్. అంటే gobbemmalu ఎందుకు పెడతారు? దానికి అంటే దేనికి సంకేతం అది?
చెప్తాను.
ఆ!
ఇప్పుడు ఆవు పేడ అనేటటువంటి దాంట్లో సర్వదేవతలు ఉంటారు.
ఓకే.
మనకి ఆ హిందూ ధర్మమే కాదు, అన్ని ధర్మాల్లో ఆవుని కనుక టెస్ట్ చేస్తే ఆవు యూరిన్లో, ఆవు మూత్రంలో సకల శక్తులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకే దాన్ని శుద్ధి చేసి ఆవు మూత్రం తాగుతున్నారు.
హ్మ్.
తర్వాత ఆవు పేడలో సకలాలు ఉంటాయన్నమాట, సకల శుభాలు ఉంటాయి. మహాలక్ష్మి ఇప్పుడు దేవతలందరూ కూడా బాడీ అంతా నిండిపోయారు ఆవు నుంచి, లక్ష్మీదేవి ఒక్కటే మిగిలిపోయింది.
హ్మ్. ఓకే.
డిస్ట్రిబ్యూషన్ చేశాడు మహావిష్ణువు. మరి నేను ఎక్కడుండాలి అని అడిగితే ఆవు పేడలో ఉండు అని అంటాడు విష్ణుమూర్తి.
హ్మ్.
కాబట్టి ఆవు పేడలో మహాలక్ష్మి తల్లి ఉంటుంది కాబట్టి gobbemmalu అందుకని పెడతారు.
హ్మ్.
అందులో ఈ పువ్వులు పసుపు రంగు పువ్వులు ఉంటాయి. ఆ పువ్వుల్ని మనం బంగారపు వర్ణంతో ఉంటాయి, ముళ్ళు ముళ్ళు చెట్లతో ఉంటాయి చూసారా, ఆ పువ్వులు అవన్నీ కూడా అన్ని రకాల పువ్వులు మనం పెడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మహాలక్ష్మిని ఆకర్షిస్తున్నాం అనమాట అలాగా ముగ్గులు అవన్నీ పెట్టి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక క్లాస్ రూమ్కి ఒక పిల్లోడిని కొత్తగా జాయిన్ చేయడానికి స్కూల్లో వేసినప్పుడు అది తీసుకెళ్ళి ఒక బెంచ్ వేసి ఆ బెంచ్ మీద ఒక్కడనే వదిలేస్తే అది ఇదేం క్లాస్ రూమ్ అంటాడు వాడు.
హ్మ్. అవును.
వాతావరణం ఉండాలా, ఒక బోర్డు ఉండాలా, ఒక టీచర్ ఉండాలా, ఓ పది మంది పిల్లలు వాడితో పాటు ఉండాలా, నాలుగు బెంచీలు ఉండాలా, పుస్తకాలు ఉండాలా, పెన్నులు ఉండాలి.
హ్మ్.
ఇదేంట్రా అంటే స్కూల్ అని చెప్పేస్తాడు వాడు.
హ్మ్.
సో వాతావరణం. అలాగే ఒక తాంత్రిక పూజ చేసేవాడు వాడు ఏం చేస్తాడు, ఒక కపాలం పెడతాడు, ఒక మనుషుల ఎముక అవి పెడితే ఆ తాంత్రిక దేవతలు అని అంటున్నారు కదా, తంత్ర దేవతలు కాదు వాటిని క్షుద్రశక్తులు అనాలి.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
అవి దెయ్యాలు భూతాలు ఆక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాడు వాటిని ఆకర్షించడానికి, కపాలాలు పెట్టి దుమ్ములు పెట్టి.
ఓకే. ఓకే.
అలాగే మహాలక్ష్మిని ఆకర్షించడానికి మనము మహాలక్ష్మికి ఇష్టమైన వస్తువులు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అది gobbemmalu, గొబ్బె పువ్వులు అంటాం, గొబ్బె పువ్వులు కూడా పెడతాం చూడు, రంగు బంగారపు రంగులో ఉంటాయి.
పసుపు, కుంకుమ, పూలు. ఆ! హ్మ్.
సో ఈ రక నవధాన్యాల్లో కూడా లక్ష్మి ఉంటుంది కదా, అపరాలన్నీ కూడా లక్ష్మే.
నవధాన్యాలెందుకు పెడుతుంటారు? హ్మ్. హ్మ్.
ఇప్పుడు కందులు, ధాన్యాలు, ఆమె ధాన్యలక్ష్మి. ఆమె ధా ధాన్యాలు పండితేనే కదా ఆ ధాన్యాలు అపరాలు అంటాం వాటిని.
హ్మ్.
ఆ ధాన్యలక్ష్మిని ఆకర్షిస్తున్నాం.
హ్మ్.
ఆ తర్వాత ఇక సైంటిఫిక్గా మనం కనుక చూసినట్లయితే బయట ఉన్నటువంటి ఈ బ్యాక్టీరియాని ఇమ్మీడియట్ ఆపేసేది పేడ, పసుపు, పసుపు పేడ ఇవన్నీ కూడా.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అందుకే పసుపుతో కుంకాలతో ముగ్గులేస్తాము, రంగులు వేస్తాము.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ బయట నుంచి గడపలకు కూడా మనము అలుకుతాము ఆ రోజు, రంగురంగుల ఆ తుక్కు అంతా కూడా sankranti మొత్తం దుమ్ము దులిపేస్తాము, మహాలక్ష్మికి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాము. ఈ విధంగా మనం అలర్జీస్ నుంచి, డస్ట్ ఎక్కువ ఉంటే డస్ట్ అలర్జీస్ ఇవి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటి నుంచి మనం తప్పించుకోవడానికి ఒక ఇది.
హ్మ్.
కాబట్టి sankranti రోజున ఏం చేస్తాడు ఆ భీష్మ పితామహుడు స్వర్గద్వారాలు తెరిచి ఉన్నప్పుడు ఈ ఉత్తరాయణ కాలంలోనే ఆయన కళ్ళు మూస్తాడు.
ఓకే. హ్మ్.
భీష్మ ఏకాదశి అంటాం ఆ రోజున.
ఓకే.
కాబట్టి ఈ రోజున పితృదేవతలు ముఖ్యంగా మనము sankranti రోజున ఏం చేయాలంటే మొట్టమొదట తెల్లవారుజామున పూజ లేవాలా. ఆ తర్వాత చక్కగా ఇల్లంతా కూడా అలంకారం చేసుకొని సూర్యనారాయణ నవగ్రహాలకి కూడా పూజ చేయాలి.
హ్మ్.
sankranti రోజున కంపల్సరీ నవగ్రహాలకి పూజ చేయాలి.
ఓకే.
నవధాన్యాలు అందుకని పెడతాము. తర్వాత అంటే ఆ కాలాల్ని ఇక్కడి నుంచి దక్షిణాయన కాలంలో మళ్ళీ గ్రహాల సంచారం మొదలవుద్ది.
అవును.
అండ్ నార్త్ సైడ్ మళ్ళీ గ్రహాలు, నార్త్ హెమిస్ఫియర్లో మళ్ళీ గ్రహాలు కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనము we have to do we have to perform నవగ్రహ పూజ సాత్విక పద్ధతుల్లో.
ఓకే. ఆ!
ఆ తర్వాత ఈ ఆ gobbemmalu ఇవన్నీ పెడతాము. ఆడవాళ్ళకి పూజ చేసిన తర్వాత వాయినాలు ఇస్తాము, టెంపుల్స్కి వెళ్తాము, రకరకాల పిండి వంటలు పెడతాము, పాయసాన్నము, దద్దోజనము ఇవన్నీ కూడా ఇ- ఇవి.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ sankranti అనేటటువంటి the the biggest పండగ అనమాట. పితృదేవతలకి పె- పెద్దల పండుగ కాబట్టి కదంబం వండాల.
హ్మ్.
దేవతలకు ఎవరికైతే పితృదేవతలు వాళ్ళ మ- మన పూర్వీకులకి ఎవరికెవరికి గుమ్మడికాయ ఇష్టమైతే గుమ్మడికాయ కంపల్సరీ గుమ్మడికాయ వేయాలా, సొరకాయ వేయాలా, వంకాయ వేయాలా, ఇలా కొన్ని కూరగాయలు కంపల్సరీ వేయాల్సినవి ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ,
అంటే వాళ్ళకి నచ్చినవా? లేదంటే కంపల్సరీ వేయాల్సిందే?
వాళ్ళ వాళ్ళకి నచ్చినవి కానీ ఇ- ఇవి మాత్రం కంపల్సరీ వేయాలి.
ఓకే.
వంకాయ, గుమ్మడికాయ కూష్మాండ దేవతలు అంటారు.
హ్మ్.
అంటే కూష్మాండము అంటే ఏంటంటే యజమాని యొక్క శ్రేయస్సును కోరుతుంది గుమ్మడికాయలు.
ఓకే.
కాబట్టి గుమ్మడికాయ ముక్కలు వేయాలా, కదమ్మం, వంకాయ అపరకర్మలకు వాడతాం అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలాంటి స్వయం పాకం ఇస్తాం కదా, తోటకూర ఇలాంటివి, ఈ కూరలు కంపల్సరీ వేసి మనము కదంబం తయారు చేసి ఆ, వండి మనం పెద్దలకి నైవేద్యం పెట్టి మనం తినాలన్నమాట.
అవును. అవునవును. హ్మ్. ఓకే.
అయితే ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా శోభాయమానంగా ఉంటుంది sankranti రోజున.
హ్మ్.
అందరూ కూడా ఊరు ఊరు పల్లెటూరులో చాలా చక్కగా హరిదాసులు వస్తూ వాళ్ళు చక్కగా పేర్లు పెట్టి మనల్ని అందరినీ కూడా పిలిచేవారు అనమాట. అప్పుడు హరిదాసులు, ఇంటి చాకళ్ళు వాళ్ళు.
హ్మ్. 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 అంటే వీళ్ళు ఓన్ ఆహ్, ఒక్క sankranti పండగ మాత్రమే ఎందుకు కనిపిస్తుంటారు ఎక్కువగా?
అప్పుడు వీళ్ళందరూ ఒక్క sankranti పండగ హరిదాసుల అంటే వాళ్ళు దా ఎస్ అక్కడ ఏంటంటే కొత్త పంట ఇంటికి వచ్చే పండుగని కొ- sankranti రోజునే వస్తుంది.
ఆహ్, హరిదాసులు. ఆ! ఆ! గంగిరెద్దులు గాని. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎప్పుడో ఆగస్టులో వేసిన పంట అవన్నీ కోసేసి ధాన్యాలన్నీ కూడా తీసుకొస్తారు.
హ్మ్.
ఇప్పుడు మంచి ఏపుగా పెరుగుతాయి గోల్డెన్ కలర్లో. తర్వాత కోసేసిన తర్వాత ధాన్యాలు రోడ్డు మీద పెడతారు.
హ్మ్.
ఆ, కార్లు ఇవన్నీ కూడా ఆ, వెళుతూ ధాన్యం తయారయ్యి బస్తాలను ఇంటికి తీసుకొచ్చే పండుగ, పంటను ఇంటికి తీసుకొచ్చే పండుగ.
హ్మ్. ఓకే.
కాబట్టి ధాన్యాల్లో వేసి కొత్త ధాన్యం వచ్చింది కాబట్టి ఆ కొత్త ధాన్యాన్ని అందరికీ పంచాలనే సద్బుద్ధి అప్పుడు పూర్వీకులకు ఉండేది.
ఓకే.
కాబట్టి హరిదాసులు పాపం వాళ్ళు అడుక్కుంటూ వస్తారు. వీళ్ళకి సంవత్సరానికి సరిపడేది వీళ్ళు ఇచ్చేస్తారు మొత్తం ఊరు వాళ్ళు ఎంతో కొంత.
హుహు.
అట్లాగే చాకలు వస్తాడు, ఇంటి చాకలి, వీడికి అందరూ తలొక కొంచెం ఇచ్చేస్తే వాడికి సరిపోతుంది మొత్తం ఆ సంవత్సర పంట. అలాగే ఇంటి మంగలి, ఇట్లా అందరూ కూడా తలొక చెయ్యి వేస్తారనమాట.
ఓకే.
ప్రకృతి శోభాయమానంగా ఉండేటటువంటి పండుగ. అందువలన అంత కళకళలాడుతూ ఉంటుంది మహాలక్ష్మి. ఆ ఊరు ఊరు ఏ ఊరు చూసినా సరే నువ్వు sankranti రోజున కళకళలాడుతూ ఆడవాళ్ళు మంచిగా తయారయ్యి, ఆ తర్వాత ఈ యొక్క పంటలు అన్నీ కూడా ఉండి ఆ మంచి కుహు కుహు అంటూ కోయిలలు, పి పిచ్చుకలు ఈ ఆ- అవి ఏరుకుంటూ ఆ కాకులు పిచ్చుకలతో అవన్నీ తింటూ ఆ ధాన్యాల్ని చాలా అద్భుతంగా ఈ యొక్క పండుగ మనకి ఆ, కొత్త క్రాంతుల్ని ఇస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని ఆనందంగా ఉల్లాసంగా చేసుకోవాలా.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మగవాళ్ళు పోలీసు వాళ్ళు వద్దురా నాయన మీరు పంట ఈ కోడి పందాలు వద్దు, ఆ ఎద్దుల పందాలు రిస్క్ అంటే వీళ్ళకి సరదా అనమాట.
కోడి పందాలు. ఆ!
ఫ్రెండ్స్ అందరూ అన్ని ఊర్ల నుంచి వస్తారు.
అంటే ఈ ఆచారం ఎక్కడి నుంచొచ్చింది అసలు?
మనకు మనమే తయారు చేసేసుకున్నాం ఈ ఆచారం.
<laughs>
మందు ఎందుకంటే ఫ్రెండ్స్ అంతా వచ్చారు, ఆనందంగా చేయమన్నారు.
ఆ! ఆ! ఆ!
ఆనందంగా చేయాలంటే మందు తెచ్చేస్తున్నారు, కోడి పందాలు పెట్టేస్తున్నారు. సరదా కోసం సృష్టించినవి అది ఇంకా విస్తృత రూపంలోకి వెళ్ళిపోయి పెద్దగా మ్యాగ్నిఫై అయిపోయి పందాలు కాసేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పందాలు కాసేసుకొని మీరు చాలా లాస్ అయ్యేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో పందాలు కాయకుండా సరదాగా ఆడుకుంటే బాగుంటుందన్నమాట sankranti పండుగ.
ఓకే. ఆ!
అందువలన మందు మందు ప్రవహిస్తుంది, కోళ్ళు కోళ్ళ పందాలు, కోళ్ళు పీకలు తెగిపోతాయి, రక్తం స్రవిస్తుంది.
హ్మ్. <chuckles>
ఆ మేకలు గీకలు కోళ్ళని మొత్తం అది వెజిటేరియన్ పండుగను పట్టుకొని నాన్ వెజిటేరియన్ పండుగ కింద చేసేసారనమాట. అసలు sankranti రోజున వండకూడదు.
అవును.
విచిత్రం ఏంటంటే ఓన్లీ మందు తాగుతారు పాపం, నాన్ వెజిటేరియన్ ముట్టుకోకూడదు.
హ్మ్.
ఎవరైతే మందులో కనుక ఈ నాన్ వెజిటేరియన్ మొక్కలు ముట్టుకున్నా, ఇంట్లో నాన్ వెజిటేరియన్ sankranti రోజున తిన్నా లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఎందుకని అక్కడ అలక్ష్మి పండగ కదా, భోగి రోజున తినకూడదు, sankranti రోజున తినకూడదు, కనుమ రోజున తినకూడదు.
ఓకే. ఆ! హ్మ్.
ఈ మూడు రోజుల తర్వాత ముక్కనుమ రోజున తినాలన్నమాట.
ఆ! ఓకే. ఓకే.
కాబట్టి ఈ విధంగా పాటిస్తే బాగుంటుంది వీళ్ళంతా.
ఓకే. sankranti గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.